Telangana అస్తిత్వానికి, సాంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. ప్రకృతిని ఆరాధిస్తూ పుడమతల్లి గొప్పదనాన్ని కీర్తిస్తూ మురిసిపోయే క్షణాలకు ఇదొక వేదిక. 9 రోజుల పాటు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. తెలంగాణ ఆడపడుచులంతా ప్రతిష్టాత్మకంగా జరుపుకునే ఈ బతుకమ్మ పండుగకు ఎంతో విశిష్టత మరియు చారిత్రక ఆధ్యాత్మిక నేపథ్యం ఉందని ఉపాధ్యాయురాలు శార్వరి దేవి వెల్లడించారు.
చోళ వంశానికి చెందినటువంటి ధర్మాంగుడు అనే ఒక రాజుకు 100 మంది పుత్రులు పుట్టి యుద్ధంలో చనిపోతే అతను పూజలు చేసుకోనిగా పుట్టినటువంటి ఒక అమ్మాయి ఎన్నో గండాలతో పుట్టిందని, అమ్మవారికి పూజ చేస్తే ఆ అమ్మాయి ఆయుష్ నిలబడుతుందని పూజలు చేసిన ఆ అమ్మాయికి అందరూ కూడా చల్లగా bathukamma అని దీవిస్తున్న నేపథ్యంలో bathukamma అని దీవించడం వల్ల ఆ అమ్మాయి ఆయుష్ పెరిగి చక్కగా నిండు నూరేళ్లు బ్రతికిందన్న ఆ విషయాన్ని అంచెలంచెలుగా జనరేషన్స్ టుగెదర్ వచ్చేసి అది బతుకమ్మగా మారి ఆ పండుగను చేసుకుంటే మన ఇంట్లో పిల్లా పాపలు కూడా ఆరోగ్యంగా ఆహ్లాదకరంగా నిండు నూరేళ్లు బ్రతుకుతారు అని ఒక చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి ఒక గొప్ప పండుగ ఈ బతుకమ్మ పండుగ.
బతుకమ్మ పండుగను 9 రోజుల పాటు నిర్వహిస్తారు. భాద్రపద బహుళ అమావాస్య నుంచి అశ్వయుజ అష్టమి వరకు ఈ పండుగను జరుపుకుంటారు. 9 రోజుల పాటు ఆడపడుచులంతా అంగరంగ వైభవంగా ఆడుతూ పాడుతూ ఈ పండుగను ఆనందోత్సవాల మధ్య నిర్వహిస్తారు. ఆ అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో విధంగా నైవేద్యం సమర్పిస్తారు.
మొదటి రోజు దాన్ని ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. అదే దాన్నే పెత్రమాస రోజు జరుపుకుంటాం మనం. ఎంగిలి పూల బతుకమ్మ రోజు మనము పెట్టేటువంటి నైవేద్యము బియ్యము, వడపప్పు వీటన్నిటిని బెల్లంతో కలిపి నైవేద్యం చేసి చక్కగా అమ్మవారికి పెడతాం. దాన్నే మనం ఎంగిలి పూల బతుకమ్మ అంటాం. రెండోది అటుకుల బతుకమ్మ. అటుకుల బతుకమ్మ రోజు అటుకులు, బెల్లము, రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలను కలిపి ఆ రోజు మనం అటుకుల బతుకమ్మని చేసుకుంటాం. అంటే ఇది ఏ రోజు అవుతుంది అంటే ఆశ్వయుజ పాడ్యమి రోజు అవుతుంది. ఇక మూడవ రోజు బతుకమ్మ ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు బతుకమ్మ అంటే ఆ రోజు ఆ పేరులోనే మనం తెలుసుకోవచ్చు. పప్పులో చక్కగా ముద్దపప్పులో మంచిగా నెయ్యి బెల్లం వేసి దాన్ని ఒక మంచి తీపి పదార్థం లాగా చేసి అమ్మవారికి అర్పించి, ఇలా నాలుగో రోజు నానబాలు బతుకమ్మ, నానుబియ్యం బతుకమ్మ అంటే నానబెట్టిన బియ్యంలో బెల్లం కలిపి చేస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ అంటే ఆ రోజు ప్రత్యేకంగా అట్లు పోసి అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఆరవ రోజు బతుకమ్మను అర్రెం అంటారు ఇక్కడ. దాన్నే టెక్నికల్గా చెప్పాలంటే అలిగిన bathukamma అంటారు. ఆ రోజట bathukamma అలిగిందట, అందుకని ఏమీ తినదు అని చెప్పి ఆ రోజు మన స్త్రీలు ఎవరు ఆ అమ్మవారికి ఆ రోజు నైవేద్యం పెట్టరు. ఇక ఏడవ రోజు వేపకాయల bathukamma అని చేస్తారు. వేపకాయల bathukamma అంటే బియ్యపు పిండిని చిన్నగా వేప పండ్ల లాంటి ఉండల్లాగా చేసి బెల్లంతో కలిపి ఒక తీపి పదార్థంగా ఆ రోజు పెడతారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల bathukamma అని వెన్నతో బియ్య పిండిని ఇంకా రకరకాలైనటువంటి పదార్థాలను చక్కగా నైవేద్యంగా పెట్టి పెడతారు, నువ్వులు కలిపి. ఇక తొమ్మిదవ రోజు అత్యంత విశిష్టమైనటువంటిది ఈ తొమ్మిదవ రోజు bathukamma. దాన్నే మనం సద్దుల bathukamma అంటాం. అంటే 9 రోజులు పూజించినటువంటి బతుకమ్మను రకరకాలైనటువంటి నైవేద్యాలు పెడుతున్నటువంటి ఈ వైశిష్ట్యంలో తొమ్మిదో రోజు మటుకు అమ్మవారికి 5 రకాలు కానీ 9 రకాలు కానీ పులిహోరలు కలిపి ఆ పులిహోరలన్నిటినీ కూడా నైవేద్యంగా పెడతారు. చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, నువ్వుల పులిహోర, కొబ్బరి పులిహోర, పెసర పులిహోర, తర్వాత శనగ పులిహోర, ఆవ పులిహోర, ఇలా 9 రకాల పులిహోరలను ఎంతో భక్తిగా అమ్మవారికి వండి వడ్డించి సాక్షాత్తు అమ్మవారే వచ్చి తింటుందన్నట్టుగా ఈ తొమ్మిదవ రోజు చివరి రోజు అయినటువంటి సద్దుల బతుకమ్మను మనం చేసుకుంటాం. ఏ రోజు bathukamma అయినా అమ్మవారిని పూజించే ఆ భక్తి మాత్రం ఒకటే. నైవేద్యం పెట్టి ఆ అమ్మవారిని సాక్షాత్తు పూలల్లో అలంకరించుకొని ఆ అలంకరించినటువంటి బతుకమ్మను మన ఇంట్లో పూజ గదిలో పెట్టుకొని ఆమెకు అన్ని రకాల నైవేద్యాలు సమర్పిస్తున్న ఆ ప్రతి ఇల్లు ఎదుర్కొనే ఒక చక్కటి వాతావరణాన్ని మనం ఈ 9 రోజులు జరుపుకుంటాం.